అరే, ఇందులో డబ్బులు ఉన్నాయి, వెళ్ళి బాబాయ్కి ఇచ్చేసి రాపో.
సరే నాన్న.
జాగ్రత్త, అందులో 10 లక్షలు ఉన్నాయి.
ఓకే నాన్న.
సరే అమ్మా, నేను ఎట్లాగోలాగా డబ్బులు చదివి పంపిస్తా. తొందర ఏదో ఒకటి చెయ్యాలి.
రే వరుణ్ రారా. అరే పోయి మా బాబాయ్కి డబ్బులు ఇచ్చేద్దాం రా.
ఎంతరా?
10 లక్షలు రా.
10 లక్షలా? ఈ 10 లక్షలతో నా ఫ్యామిలీతోని హ్యాపీగా ఉండొచ్చు. అరే ఒక్క నిమిషం బండాపరా.
ఏమైందిరా?
టాయిలెట్కి వెళ్ళొస్తా మామా.
సరే కానీ.
నాకు 10 లక్షలు కావాలి, ఇప్పుడు నేనేం చేయాలి?
అరే ఫ్రెండ్ అనుకున్నా కదరా.
నేను ఎస్ఐని మాట్లాడుతున్నా. ఇక్కడ ఒక అబ్బాయి చనిపోయి ఉన్నాడు.
ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఛానల్లో ఉంది, చూసేయండి.